మాట్లాడిన మాటలు మేము గుర్తు చేస్తా ఉన్నాం. అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడుకి వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెబుతామని చెప్పి నువ్వు మాట్లాడిన మాటలు మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎందుకు సాక్ష్యాలుగా చూపిస్తున్నామంటే, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి నా మాదిగ ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉండబడిన నా అణగారిన ప్రజలు ఒక మనువాదం వైపు తీసుకెళ్లాలని చేస్తున్న ప్రయత్నాన్ని, ఒక మోసగాడి వైపు తీసుకెళ్లాలని చూస్తున్న ప్రయత్నాన్ని అర్థం చేసుకోవడం కోసమే మరి గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు నమ్మక ద్రోహని, చంద్రబాబు నాయుడు మోసగాడని, చంద్రబాబు నాయుడు ఫోర్ ట్వంటీ అని, చంద్రబాబు నాయుడు ఎన్నుపోటుదారుడని, చంద్రబాబు నుంచి నాకు ప్రాణహాని ఉందని చెప్పని అనేక సార్లు మాట్లాడిన నువ్వు ఈ రోజు మళ్ళీ అదే చంద్రబాబు తోటి చెలిమి చేయడానికి, అదే చంద్రబాబు నాయుడు కవిగిరిలోకి దూరడానికి మీ ఇద్దరి మధ్య ఉండబడిన అక్రమ సంబంధం ఏందో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవడం కోసం అన్న విషయం కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంటే చంద్రబాబు నాయుడు నిన్ను తన్నినా తరిమినా తీసుకెళ్లి నీ ఇంటిలో వదిలిపెట్టినా మళ్ళా వచ్చి నువ్వు చంద్రబాబు నాయుడు కవిగిల్లోకి చేరడం అంటే మీ ఇద్దరి మధ్య ఉండబడిన అక్రమ సంబంధం రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకొని ఆ అక్రమ సంబంధాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మేము కూడా ఒక మనువాదం వంద రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని చేయకుండా మోసం చేస్తున్న మనువాదం వైపా బాబాసాహెబ్ అంబేద్కరు ఏ మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టాడో ఆ మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టినటువంటి అంబేద్కర్ వైపు నిలబడాలా, లేదు మనుధర్మాన్ని భుజాన్ని ఎత్తుకొని ఆ మనువాద విషకవిగిల్లోకి తీసుకెళ్లాలని చూస్తున్నటువంటి నాయకుడు మాటలు నమ్మిపోవాలనేది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మోసగాడైన చంద్రబాబు నాయుడు పదే పదే ఎన్నికల సమయం వచ్చినప్పుడు వర్గీకరణ సమస్యను ఎత్తుకొని, వర్గీకరణ సమస్యను ఒక ఐటెంగా తీసుకొని దానిని భూసత్వంలో చూపించుకుంటూ భూతత్వంలో చూపించుకుంటూ నేనే వర్గీకరణ చేస్తా నేనే వర్గీకరణ చేస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి రెండు వేల పద్నాలుగు అధికారంకి వచ్చిన తర్వాత అడ్రస్ లేకుండా మాదిగలు చేసిన చరిత్ర, మాదిగలని ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద అధం పతాలను దొక్కిన చరిత్రను కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదే చంద్రబాబు నాయుడు మళ్ళా ఈ రోజు వర్గీకరణ సమస్యను భుజాన్ని వేసుకొని మళ్ళా దాన్ని పరిష్కరిస్తానని చెప్పనంటే ఆంధ్రప్రదేశ్ మాదిగలు నమ్మొద్దు. పదే పదే మాట మాయ మాటలు చెప్పి మోస మాటలు చెప్పి మోసానికి అలవాటు పడినట్టు చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి మాదిగలు కానీ మరొకసారి ఆ వైపుగా ఆలోచన చేస్తే మరొకసారి మోసానికి గురవుతాం. మోసానికి గురవడంతో పాటు మాదిగలం శాశ్వతంగా మరొకసారి అరే మాదిగలంటే చంద్రబాబు నాయుడు అనే పేరు వచ్చింది, ఆ పేరును పోగొట్టుకోవాలనుకుంటే నీతిగా నిజాయితీగా నీతిగా నిజాయితీగా ఆడిన మాటకు నిలబడే ముఖ్యమంత్రి, ఒక మాట ఇస్తే ఆ మాట కోసం ఎంత దూరమైన పోయే ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రిని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ముందుకు నడవాల్సిన అవసరం ఉందని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే క్రమంలో ఎందుకు ఇంత బలంగా ఈ మాట నేను చెప్తున్నానంటే, నిన్నగాక మొన్న తణుకులో నేను ఆయన్ని కలవడం జరిగింది. పద్దెనిమిదో తారీఖు నేను తణుకులో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆ కలిసిన సందర్భంలో ఆయనని నేను సూటిగా అన్న కలవడంతో అన్న అండగా నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పని మాట్లాడుతూ ఆయన అన్న మాట, అన్న నేను అన్నా అన్నా మనువాదాన్ని వ్యతిరేకిస్తాం, మోసం చేసేవాడిని వ్యతిరేకిస్తాం, మాటిస్తే తప్పని నీ వైపు నిలబడతామన్నా అని చెప్పని మేము మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట, జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికే వర్గీకరణ వ్యతిరేకని, మాదిగల వ్యతిరేకని, మాదిగలకి ఆయన మాదిగలంటే ఆయనకి ఇష్టం లేదని, మొత్తం మాల సోదర వర్గం అంటే ఇష్టం అనే పేరు మీద ఒక సోదరు శోకాడు దళారి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రచారం చేస్తా ఉంది. దానిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, తిప్పికొడతా ఉన్నాం. దానికి కారణం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాటను మాట్లాడు, అన్నా నేను చంద్రబాబు లాగా రెండు మాటలు మాట్లాడను, చంద్రబాబు లాగా అబద్ధాలు మాట్లాడను, చంద్రబాబు లాగా మోసం చేయను. నేను మాటిస్తే మాట కట్టుబడి ఉంటా, మాటిచ్చిన తర్వాత మాట తప్పే ప్రయత్నం నేను చేయనని చెప్తూ అన్నా, ఎస్సీ వర్గీకరణ విషయం రాష్ట్రాల చేతుల్లో లేదు, మా చేతుల్లో లేదు. కానీ ఎస్సీ వర్గీకరణ విషయం ఈరోజు సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుగుణంగా మా రాష్ట్ర ప్రభుత్వం తమ ప్రయత్నం చేస్తామన్నా, అలా కాకుండా మాయ మాటలు చెప్పి మోస మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు లాగా ఎన్నికలప్పుడు ఒక మాట చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మాట చెప్పే ప్రయత్నం నేను చేయను. అధికారంలో ఉన్నా లేకున్నా ఏదైనా నాకు నిబద్ధత ముఖ్యం, విలువలు ముఖ్యం, నిజాయితీ ముఖ్యం. నేను మాట అంటే నిలబడే దగ్గర రాజీ పడను. ఆ మాట ఇచ్చే దగ్గర నేను స్పష్టంగా చెప్తున్నా, వర్గీకరణ సమస్య సుప్రీంకోర్టు ఉంది, కానీ ఆ సమస్యకు పరిష్కారం కంటే ముందు మాదిగల అభివృద్ధి కోసం, మాదిగల సంక్షేమం కోసం, మాదిగలు ముందుకు తీసుకురావడం కోసం మనం వంతు ప్రయత్నం చేద్దాం. దానికోసం ఇప్పటికే మనం కొంత ప్రయత్నం చేస్తున్నాం. భవిష్యత్తులో మరింత ప్రయత్నం చేసి మాదిగలకు అండగా నిలబడి మాదిగలని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దామని చెప్పని కపటం లేకుండా, కల్మషం లేకుండా ఆయన మాట్లాడిన మాటల్ని నేను నిజంగా ఇంతవరకు కూడా అనేక అపోహలు కొంత సామాజిక వర్గాలు ఉండేవి. కానీ ఆయన వర్గీకరణ పట్ల, మాదిగల పట్ల తనకుండబడిన చిత్తశుద్ధిని చెప్పడంతో పాటు దళితులు నాకు రెండు కళ్ళని, ఆ రెండు కళ్ళని సమానంగా గౌరవించి సమానంగా ముందుకు తీసుకెళ్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మేము విశ్వసిస్తున్నాం. కారణం ఏంటంటే ఈరోజు నాకు తెలిసి నేను ఒక ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ రాజకీయాలని, రాజకీయ ముఖ్యమంత్రులను చూస్తూ ఉన్నాం. కానీ ఏ ముఖ్యమంత్రి కూడా హామీలు పెట్టి ఉచితాలనే పేరు మీదో ఇంకొక పేరు మీదో హామీలు ఇచ్చి ఓట్లు అడిగే ముఖ్యమంత్రులను చూసాం. కానీ మొదటిసారి మొదటిసారి నేను నా వల్ల, నా ప్రభుత్వం వల్ల మీ కుటుంబానికి ఏమన్నా మేలు జరిగిందనుకుంటే నాకు ఓటేయండి అని చెప్పి చెప్పినటువంటి దమ్మున్న మగాడు ముఖ్యమంత్రి ఎవరున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయం నేను చెప్తా ఉన్నా. ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా పథకాలు చూపించి, అమలు చూపించి, ఆశ చూపించే నేను చేసింది ఇది, నాకు చేయండి అని అడిగిన ముఖ్యమంత్రిని మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు ఈ రోజు ప్రధానంగా నేను ఒకటి చెప్పగలుగుతాను. ఈ రోజు రాష్ట్రంలో మా దళిత వాడల్లో శ్మశానాలు లేకుండా ఇబ్బంది పడేటోళ్ళు చాలా మంది ఉన్నాం. కానీ ఆయన శ్మశానాలను ఇవ్వడం కోసం, శ్మశానాలను ఏర్పాటు చేయడం కోసం జీవో నంబర్ నూట నలభై రెండుని తీసుకొచ్చి ఆ జీవో నంబర్ నూట నలభై రెండు ద్వారా ప్రతి గ్రామంలో కూడా శ్మశానాలు ఉండే విధంగా ఎకరా భూమిని ప్రతి గ్రామానికి కేటాయించిన చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఆత్మగౌరవాన్ని ఇచ్చిన చరిత్ర ఉంది. అదేవిధంగా అమ్మఒడి పేరు మీద, విద్యా దీవెన పేరు మీద, లేకపోతే భరోసా పేరు మీద, రైతు భరోసా పేరు మీద, ఏ పేరు మీద అయినా కానీ అనేక సంక్షేమ పథకాలను అమలు చేసి ప్రతి పేదవాడికి ఆ సంక్షేమ పథకం అందే విధంగా ఆయన ముందుకు తీసుకెళ్లిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే అది పేదల ప్రభుత్వం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే అది అణగారిన వర్గాల ప్రజల ప్రభుత్వం అవుతుంది. లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకుండా ఉంటే అది పెట్టుబడిదారుల ప్రభుత్వం అవుతుంది, అది దోపిడీ వర్గాల ప్రభుత్వం అవుతుంది. ఆ ప్రభుత్వం వస్తే మొత్తం కూడా ఉండబడినటువంటి షోకాళ్ళు వ్యాపారవేత్తలను, పారిశ్రామికవేత్తలను పెంచి పోషించే దగ్గర కోట్లాది రూపాయలు దారదత్తం చేసే దగ్గర ఉంటుంది. కానీ అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే అణగారిన వర్గాలకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ఈ రోజు వ్యవస్థల మొత్తాన్ని కూడా గ్రామ ప్రజలకి దగ్గర చేసి అది వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా పాలన దగ్గర చేసి పథకాలను అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని కూడా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి అణగారి వర్గాల ప్రజలు కూడా సిద్ధంగా కావాల్సిందిగా కోరుతుంటూ మేము కూడా చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపు, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపు. ఆ పేద వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పి, ఉండి గెలిపించుకోవాలని చెప్పని కోరుకుంటూ అన్ని వర్గాల ప్రజలని జగన్మోహన్ రెడ్డి గారికి అండకుండటంతో పాటు ఈ జిల్లాలో అందరికీ తలలో నాలుగుగా మంచి మనసున్న నాయకుడుగా, అందరినీ ఆప్యాయంగా పలకరించే గొప్ప నాయకుడిగా ఉండబడినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నను కూడా అత్యధిక మెజారిటీ తోటి గెలిపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ పెద్దలు అన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా మనకి ఒంగోలు ఎంపీగా మనకి పోటీ చేస్తా ఉన్నాడు. అన్నకి ప్రాంతం కొత్త అనుకుంటున్నారేమో కానీ ఆయనకు ఉండబడినటువంటి అపారమైన తెలివితేటలు, ఆయనకు ఉండబడినటువంటి రాజకీయ చతురత, రాజకీయ విశ్లేషణ అంతా కూడా చాలా గొప్ప అవగాహన ఉండబడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు రావడం అదృష్టంగా భావిద్దాం. ఒంగోలు ప్రజలకు అభివృద్ధిగా అభివృద్ధిగా ఆయనకి కేంద్రంగా మారడానికి అవకాశం ఉంది కనుక గౌరవ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు, బాలినేని శ్రీనివాసరెడ్డి అన్న గారి గెలుపు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గెలుపు మాదిగల గెలుపుగా భావించుకోవాల్సిన అవసరం ఉంది. అది పేద వర్గాల గెలుపుగా భావించుకోవాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్లో తమ వంతు పాత్రను పోషిస్తుంది. అదేవిధంగా వాసన్న గెలుపు కోసం మా వంతు ప్రయత్నం చేసే దగ్గర ముందు వరుసలో ఉంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి విజ్ఞప్తి చేస్తాం. ఓనా ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి మాదిగ, దళిత, గిరిజన, బహుజన సోదరులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే అది పేద వర్గాలు గెలిపోతుంది. లేకుంటే మన చర్చిలను మనమే కూలగొట్టుకున్న వాళ్ళం అవుతాం, మన మసీదులు మనమే కూలగొట్టుకున్న వాళ్ళం అవుతాం, మన అక్క చెల్లెల మీద అత్యాచారాలకు అంతు లేకుండా పోతుంది. జై శ్రీరామ్ అనే పదం మనం అనకపోతే భవిష్యత్తులో మనకు మనుగడే లేకుండా పోయే దౌర్భాగ్యమైన స్థితి రాబోతుంది. కనుక ఎన్డీఏ కూటమిని చిత్తు చిత్తుగా ఓడిద్దాం. ఒక్కడే ఒకవైపు బీజేపీ, ఒకవైపు తెలుగుదేశము, జనసేన అనేక మంది గుంపుగా కూడి వస్తున్నప్పటికీ కూడా సింహం సింగిల్గా వస్తుందని నిలబడినటువంటి మగాడైన జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడి ఆయన గెలుపు కోసం కృషి చేద్దామని చెప్పని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఓకే.